అందుకని అప్పుడు ఇక ఆలోచించుకొని మళ్ళా ఎప్పుడు మళ్ళీ వచ్చేసి ఊరికి వస్తే కొంగ పోతుంది, అందాల పోటీలు. ఇట్లా మామూడు, ఏ నువ్వు ఎప్పుడు తెల్ల బట్టలు మీ నాయన కడతావు, నువ్వు కడతావు, కానీ ఇట్లా అనుకోవాలంటాడు అప్పుడప్పుడు. ఎందుకు ఇట్లా అనుకోవాలి? ఆహా అంటే వాళ్ళు అంటారు మా మామూలే పాపం. ఇట్లా అనుకోవాలి, చూసుకోవాలి. ఏం చూసుకుంటాం ముఖం? రక్త మాంసమూత్ర పురీషముల పాత్ర, ఇదంతా ఒక దేహం. రక్త మాంసమూత్రపు ఈ పాంచభౌతిక ఈ దేహం పట్ల ఇంత మమకారం, ఇంత మమకారం ఉంటే శంకరుడు అని ఆ జోలికి పోను. కానీ పోతే ఈ అనుకుంటుంటే ఏంటంటే కొంగ ఎంత ఆనందం ఉంటుంది. గాలిలోన ఈదుకుంటా రాగా. శృతికి తగిన ఆరమని ఉండాలి మాస్టర్ గారు, ఏమైనా ఉండాలి. ఏం లేదు, కాకపోతే భలే పాడినారు అమ్మ లాస్ట్లో. నాకు ఇక్కడ పెద్ద పరీక్ష అవుతున్నాయి. వాయిద్యం లేకుండా శృతిలో పాడినారు మీరు ఎవరు, భలే పాడినారు ఎవరు. నాకు మామూలు కాదు, వాయిద్యం లేకుండా శృతిలో పాడడం కష్టం. అంటే శృతి ఉంటుంది. గాలిలోన ఈదుకుంటా గంగ వైపు ఉరుకుతున్న కొంగమ్మ, పల్లె పిల్లలు అడుగుతుండ్రు పాలంట పోసి పోవే కొంగమ్మ, గోరుపై.